Like we had to stop it because I had to gather myself together.
Warangal నగరంలో వరదల వల్ల కలిగే ముప్పును తగ్గించేందుకు కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాలని ఎంపీ కడియం కావ్య తెలిపారు. హనుమకొండలో జరిగిన కాంగ్రెస్ ప్రజాప్రతినిధుల సమావేశంలో మాట్లాడుతూ గత పాలకులు మాటలు తప్ప పనిలో ఫలితం చూపలేదని విమర్శించారు. మొంథా తుఫాను ధాటికి ఇల్లు నష్టపోయిన వారికి పన్నెండు రోజుల్లోనే పరిహారం అందించామని వివరించారు. వరంగల్ సెంట్రల్ జైలు భూమిలో నిర్మిస్తున్న మల్టీ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణంలో అవకతవకలను వెలికి తీస్తామని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి స్పష్టం చేశారు. పది సంవత్సరాలు రాష్ట్రాన్ని దోచుకున్న కేసీఆర్ కుటుంబానికి ప్రజలు సముచిత బుద్ధి చెప్పాల్సిన సమయం వచ్చిందని ఎంపీ కావ్య పేర్కొన్నారు.
శాశ్వతంగా ఒక పరిష్కార మార్గం దొరికే విధంగా నేను అక్కడ అడగడం జరుగుతుంది. ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా మనం ఇంకేవైతే ప్రామిసెస్ చేసినామో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అని, అదొకటి సమస్య తీరితే కనుక ఇది దాదాపు ఎయిటీ పర్సెంట్ మనకి రిలీఫ్ వస్తుంది.
సెంటర్ జైల్ని కుదబెట్టించి మహారాష్ట్ర బ్యాంకులో కుదబెట్టి పదహారు కోట్లు తెచ్చి ఎనిమిది తొమ్మిది వందల కోట్లు మన ముఖాన కొట్టి ఐదు రాష్ట్రానికి ఐదు వందల కోట్లు పట్టుకపోయి దాన్ని కూడా హరీష్ రావు గారు దాని మీద వాళ్ళకి సంబంధించిన వాళ్ళ దగ్గర బంధువులకు ఇచ్చుకుని ఆరు వందల కోట్లు దుర్వినియోగం చేసింది అనేది లక్ష పర్సెంట్ వాస్తవము. దాని మీద విజిలెన్స్ ఎంక్వైరీ చేసారు. మేము కూడా రేపు మాపో ఇయ్యాలో రేపో దాని మీద రిటర్న్ గా పెడుతున్నాం కూడా దాని మీద కూడా.
ముంచెత్తినటువంటి తుఫాన్ని ఎదుర్కోవడానికి దానికి డ్యామేజ్ అయిన ఇండ్ల.